మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున ఆహారపు అలవాట్లు మనం మార్చుకోవాలి. దేశీవాళీ బియ్యాలు ఏవైతే ఉన్నాయో అవి నేను తింటా ఉన్నాను అని చూపిస్తాను. ఈ రోజున ఇక్కడ వచ్చేసి ఇది చింతలూరు సన్నాలు సింగిల్ పాలిష్. అంటే ఈ బియ్యాలను కూడా మిత్రులరా మీరు గమనిస్తే 12 నెలలు నిలవ పెట్టి వడ్లని మిల్లింగ్ చేసి ఇస్తా ఉన్నాం అని మాట్లాడుకున్నాం. అంటే పాతవైపోతా ఉన్నాయి బియ్యం, అప్పుడే ఇవ్వాలి, లేదనుకుంటే ఇది వాతం చేస్తుందని మాట్లాడుకున్నాం. అలాగే ఇది నవార నివారిణి, ఏ రోగాన్నైనా నివారిస్తుందని మాట్లాడుకున్నాం. దీని పంటకాలం 120 రోజులు. ఇది అద్భుతమైన ఫైబర్ ఉంటుంది. మా గురువుగారు విజయరామ్ గారు వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత బహురూపిణిను నవారాన్ని ఎక్కువ ప్రచారం చేశారు. అద్భుతమైన విత్తనం మాట్లాడుకున్నాం. ఇది త్రేతాయుగం కాలం నాటి విత్తనం. అలాగే ఈ రోజున పప్పు ఆకుకూర, ఇందులో ఆల్రెడీ ఆవు నెయ్యి కూడా వేసాను. పప్పు ఆకుకూర ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అలాగే ఈ రోజున నల్లగారం కారపొడి, ఎండుమిర్చి, ధనియాలు, కరివేపాకుని చక్కగా వేపుకుని రోట్లో దంచుకుని మనం చేసుకున్నాం అని మాట్లాడుకున్నాం. అలాగే ఈరోజు మినప వడియాలు చూసారండి. మినప వడియాలు మన దేశవాళీ మినుములు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మనం పిండి చేసుకుని ఎండలో ఎండబెట్టుకుని వడియాలు చేసుకున్నాం. ఇలా ఏదన్నా కానీ పప్పు, సాంబారు, ఏదన్నా పులుసు కూరలు వండుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది తినే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇందులో వేరుశనగ గుళ్ళు ఉన్నాయి, శనగలు కూడా ఉన్నాయి మిత్రులారా మీరు గమనిస్తే. అలాగే ఈరోజు ఇది ఆల్రెడీ రాజముడి బియ్యాన్ని 12 గంటల దగ్గర నానబెట్టి అన్నం వండి ఇందులో తోడు పెట్టాం. చూసారండి, ఇది మన ఆవు పాలు బాగా మరక్కాసి అన్నం ఉడికిపోయిన తర్వాత అన్నంలో వేసి తోడు పెట్టి, అంటే ఇప్పటికే నేను తింటా ఉన్నాను, మీ అందరికీ చూపిస్తూ ఉన్నాను, ఈరోజు కూడా చూపిద్దాం అన్నది నా ఆలోచన. అలాగే మిత్రులారా, ఈరోజు మీరు గమనిస్తే నేను తీసుకునే ఆహారం ఏదైతే ఉందో దీన్ని చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, ఎలా వండుకుంటా ఉన్నారు, ఏ బియ్యాలకి ఎంతెంత ఎసరు పోయాలి ఏంటి చూపిస్తారని అంటే ఖచ్చితంగా మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తానని చెప్పడం కూడా జరిగింది. మిత్రులారా, ఈ రోజున ఇది బలమైన ఆహారం మాట్లాడుకున్నాం. శనగలు, వేరుశనగలు కూడా ఇందులో మంచి ప్రోటీన్ ఉంది, బలమైన ఆహారం. ఇది ఉదయాన్నే నానబెట్టి మీ పిల్లలకు కూడా పెట్టే ప్రయత్నం చేయండి. ఉదయాన్నే నానబెట్టి సాయంత్రం నీళ్ళు తీసి మళ్ళీ ఉదయాన్నే నానబెట్టి దాదాపు అరగంట నుంచి ఒక 40 నిమిషాలు నానబెట్టి తింటే అద్భుతం. ఇది తినడం కూడా మిత్రులారా మీరు గమనిస్తే ఉప్పు ఎప్పుడు వేయాలని మాట్లాడుకున్నాం, దింపేసిన తర్వాత ఉప్పు వేసే ప్రయత్నం చేయండి. ఈ రోజున rajiv dixit గారు ఏం చెప్తారంటే, తినే ఆహారం ఏదైతే ఉందో ఏం తింటా ఉన్నాము, విషం లేని ఆహారం తినడంతో పాటు మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో ఆహారం ద్వారా కానీ మన ద్వారా మనం కానీ 100కి 88% రోగాల్ని అంటే ఆరోగ్య సమస్యల్ని మనమే మెరుగుపరచుకోవచ్చు అని చెప్తూ ఉంటారు ఆయన. మిత్రులారా, ఈ రోజున మీకు ఇప్పటికే చూపించాం శనగలు, వేరుశనగ గుళ్ళ గురించి అద్భుతమైన ప్రోటీన్ ఉంటుందని మాట్లాడుకున్నాం. అలాగే ఈరోజు మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో అది మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు అందరూ గమనిస్తే చింతలూరు సన్నాలు ఏదైతే ఉందో నేను తింటున్న ఆహారం ఇది ఒక గ్లాసుకి 2.5 గ్లాసులు ఎసరు పెట్టి వండుకోవాలి మిత్రులారా. సింగిల్ పాలిష్ కాబట్టి ఏదన్నా ఒక 15 నుంచి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి వండుకోవచ్చు. ముందుగా బియ్యం తీసుకున్నారు కదా ఒక గ్లాసు, వాటిని 1 2 3 4 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాసుకి 2.5 గ్లాసులు వాటర్ పోసి ఒక అర్ధగంట నానబెట్టుకున్న తర్వాత నానబెట్టిన నీళ్ళతోనే ఎసరు పెట్టుకుని ఆ ఎసరు మరగంగానే అంటే పొంగంగానే ఈ నానిన బియ్యం ఏదైతే ఉందో అందులో వేసి ఎగరమెట్టేసుకోవడమే. ఎందుకంటే ఇది పూర్తిగా కూడా సంవత్సర కాలం నిలవన బియ్యాలు కాబట్టి, పాత బియ్యం కాబట్టి గింజి ఎగిరిపోతే మంచిదే. ఈ మధ్యన కొంతమంది మిత్రులు దేశవాళీ గింజి తాగమంటున్నారు, దేశవాళీ బియ్యాల గంజి మీరు ఏం చెప్తారని మాట్లాడుతున్నారు. 100కి 100% తాగే ప్రయత్నం చేయండి. ఏ గింజి తాగుతారంటే బహురూపి ఏదైతే ఉందో అది కూడా అంతేనండి. 2.5 నుంచి 3 గ్లాసులు ఎసరు పెట్టుకుంటే అన్నం అద్భుతంగా ఉడుకుతుంది. గంజి ఎక్కువ కావాలంటే కాస్త ఎక్కువ ఎసరు పెట్టుకుని వండుకుని అన్నం ఉడికిన తర్వాత మీకు గంజి ఎంత కావాలో అంత మట్టి పాత్రలో ఉంచుకుని దాని మీద ఇట్లా పలచగా కాటన్ గుడ్డ ఏదైతే ఉందో దాన్ని కట్టి మర్నాడు ఉదయం అంబల్లా చేసి తాగొచ్చు, డైరెక్ట్గా అయినా తాగొచ్చు, మీరు ఉప్పు వేసుకుని తాగొచ్చు, మీ ఇష్టం అది. ఈ రోజున భోజనం విషయంలో rajiv dixit గారు ఏం చెప్తారంటే, మీరు ఉదయం నుంచి మధ్యాహ్నం లోపు మీరు భోజనం చేస్తారో ఎంతైతే తింటారో మీరు ఎంత తినగలిగితే అంత తినండి. సాయంత్రం భోజనం మీరు ఉదయం భోజనం ఎంత తిన్నారో అందులో 35 నుంచి 50 అంటే 35% నుంచి 50% ఉండేటట్లు చూసుకోండి. అది కూడా ఎర్లీగా అంటే అయితే 5:30 లోపు లేదా 6:30 దాటిన తర్వాత ఎర్లీగా భోజనం చేసి, ఇక్కడ rajiv dixit గారి సిద్ధాంతాలని మనం పట్టుకుంటే మిత్రులారా మీరందరూ ఆరోగ్యవంతులు అవుతారు. ఎట్లా అంటే నీళ్లు ఎలా తాగాలి, భోజనానికి ముందు గంట నుంచి 45 నిమిషాలకు ముందే నీళ్లు తాగాలి. మళ్ళీ భోజనం చేసేటప్పుడు మీ నీళ్ళు తాగకూడదు. మళ్ళీ భోజనం చేసిన తర్వాత ఎప్పుడు నీళ్ళు తాగాలి, గంట నుంచి గంటన్నర వరకు కూడా వాటర్ తీసుకోకూడదు. ఎందుకని అంటే మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో మనకి అగ్ని మండుతూ ఉంటుంది. ఈ ఆహారం ఏదైతే తీసుకుంటున్నామో ఇది గంట గంటన్నర అవుతూ ఉన్నప్పుడు నిదానంగా అరుగుదల అవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఒక గంటన్నరకి వాటర్ తాగితే అది దానికి సంపాదన సరిపోతుంది. మన జీర్ణ శక్తి, జీర్ణక్రియ ఏదైతే అది కరెక్ట్గా పనిచేస్తుంది. ఎప్పుడైతే మనం ఆహారంతో పాటు వాటర్ తాగామో ఆహారం కుళ్ళిపోతుంది. ఇది వాస్తవం. కుళ్ళిపోవడం, మీకు మోషన్ ఏదైతే ఉందో అది మీకు ఫ్రీగా వెళ్ళకపోవడం, 2 గ్యాస్ ట్రబుల్ రావడం, ఇంకా ఎన్నో సమస్యలు, 1 2 కాదు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ రోజున ఈ చెట్టు ఏదైతే ఉందో ఈ చెట్టు ఆకులు రాలితే అదే నీళ్ళలో పడిన ఆకులకి గట్టి మీద పడిన ఆకులకి తేడా ఏంటంటే, నీళ్ళల్లో పడిన ఆకు పైకి తీసుకొచ్చి అగ్గిపుల్లకి తగలబెడితే తగలమడవు, అవి నీళ్ళలో కుళ్ళుతూ ఉంటాయి. అదే గట్టి మీద పడిన ఆకులు ఏదైతే 2-3 రోజులు అయితే ఎండిపోతాయి, అగ్గిపుల్ల గీస్తే మండుతుంది కదండి. ఆహారం విషయంలో కూడా అదే, ఏదైతే నీళ్ళ విషయంగా చెప్పారో అది ఆ రకంగా మనం ఆహారం ఎప్పుడు తీసుకోవాలి, నీళ్ళు ఎప్పుడు తీసుకోవాలి తెలుసుకుని కూడా ఎంతో ముఖ్యమైన విషయం.
ఈ రోజున ఆహారం ఒకటే విషయం లేని ఆహారం తీసుకుని నీళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు తాగడం కాదండి, నీళ్ళు ఎప్పుడు తాగాలి, ఆహారం ఎప్పుడు తీసుకోవాలో కూడా rajiv dixit గారు చెప్పారు. ఈ రోజున మనం ఇప్పటికే మాట్లాడుకున్నాం చింతలూరు సన్నాలు ఎలా వండుకోవాలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు నవారా ఎలా వండుకోవాలి అంటే మీకు ఎందుకు చెప్తా ఉన్నానంటే నేను ఏం తింటా ఉన్నానో అవి చూపించి మీ అందరికీ చెప్తా ఉన్నాను. దీన్ని వండి కూడా చూపిస్తాను. నాకు సమయం చూసుకుని మీ అందరికీ వండి కూడా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇది నవారా కదండి. మనం అండి ఆహారం తినేటప్పుడు 18 నుంచి 32 సార్లు పైగా నవిలి తినాలి, నవిలి నవిలి తినాలి అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నవిలి తినాలి అన్న విషయానికి వస్తే మనం తీసుకునే ఆహారం ఎక్కడా కూడా ఫైబర్ లేదు, ప్రోటీన్ లేదు. దిక్కుమాలిన ఆహారాలు తింటూ ఫాస్ట్ ఫుడ్ అనేది ఒకటి మొదలుపెట్టారు. ఫాస్ట్ ఫుడ్ అంటే ఫాస్ట్గా తయారు చేస్తాడు, ఫాస్ట్గా మనం తినేయడం కాదండి. దీని గురించి ప్రకృతి ప్రసాద్ గారు మాట చెప్తుంటారు. మనం హోటల్ పెడితే, మనం టిఫిన్ సెక్షన్ పెట్టినా, హోటల్ పెట్టినా, ఇంకోటి ఏదైనా మనం ఫుడ్ పెట్టినా ఫాస్ట్ ఫుడ్ అని ఎక్కడ పెట్టొద్దు, స్లో ఫుడ్ అంటే మీరు నవిలి నవిలి తినాలి అనే విషయం ఏదైతే ఉందో దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి అని మాట్లాడారు ఆయన. నిజమేనండి. ఈరోజు మన మిత్రులు చాలామంది కూడా ఏ ఆహారం తీసుకోవాలో తెలియదు ఒకటి, రెండోది ఆహారం తినే నియమ నిబంధనలు కూడా తెలియవు. అందుకు కదా ఎన్నో అనారోగ్య సమస్యలు ఈ రోజున మనం ఎంత బాధపడతా ఉన్నాం అనేది మనకు మనంగా తెలుసుకోవాలి. అలాగే మిత్రులారా, నవారాకు వచ్చి 8 నుంచి 12 గంటలు నానాలి. ఇది ఒక గ్లాస్ తీసుకుని 1, 2, 3, 4, 5 సార్లుగా మీకు నచ్చిన విధంగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక గ్లాస్కి 7 గ్లాసులు వాటర్ పోసి నానబెట్టాలి. ఎన్ని గంటలు? 8 నుంచి 12 గంటలు. ఎందుకంటే ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, 14% ఫైబర్ ఉంది ఇందులో అని మాట్లాడారు గతంలో కొంతమంది మిత్రులు. ఇందులో ఫైబర్ ఎక్కువే. మా గురుగారు విజయరామ్ గారు చెప్తారు, వడ్లకే కాదు బియ్యాలకే కాదు ఇది నూకలకు కూడా మొలకొస్తుంది, అంటే ఇందులో అంత జీవం ఉన్న బియ్యం అని మనం మాట్లాడాం. ఈరోజు మీరు గమనిస్తే ఇట్లా 8 నుంచి 12 గంటలు నానబెట్టాము, శుభ్రంగా కడిగేసుకున్నాం, ఒకటికి 7 గ్లాసులు వాటర్ పోసాము. మర్నాడు ఉదయం నానబెట్టిన అంటే బియ్యంలో 7 గ్లాసులు వాటర్ పోసాము, ఆ నీళ్ళతోనే ఎసరు పెట్టుకుని ఎసరు మరిగిన తర్వాత ఈ బియ్యం ఏదైతుందో ఇవి అందులో వేసి ఎగర పెట్టేసుకోవడం అనేది. లేదు ఎగరలేదు ఏదైనా కొంచెం మనం ఏంటంటే కొంచెం సిమ్లో అంటే లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ వండుకునే ప్రయత్నం చేయాలి. అలా వండుకోకుండా కొంచెం హైలో పెట్టి వండేసుకున్నాం ఉడకలేదు అనుకుంటే కనుక ఇంకో గ్లాస్ వాటర్ పోసే ప్రయత్నం చేయండి. నేను నా ఆహారం 100కి 98% కట్టెల పొయ్యి మీద వండుకుంటాను. ఎప్పుడన్నా సమయం కుదరినప్పుడు స్టవ్ మీద వండుకుంటాను. ఆ వండే విధానం ఏదైతే ఉందో అది నేను తెలుసుకున్నాను. నేను తెలుసుకోవడంతో పాటు నా దగ్గర ఉన్న మిత్రులకు కూడా ఈ ఆహారం పెట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాను మిత్రులారా. అలాగే నా వారి గురించి మనం మాట్లాడుకున్నాం. ఇందాక మీకు కారపొడి చూపించాను. ఇదండి ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇందులో ఏమున్నాయని మాట్లాడుకున్నాం? ధనియాలు, కరివేపాకు, ఎండుమిర్చి బాగా వేపుకుని రోట్లో దంచుకుని తయారు చేసుకున్నాను మాట్లాడాం. ఈరోజు మీరు గమనిస్తే కరివేపాకు జీర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని మెరుగుపరుస్తుంది, కంటికి చాలా మంచిది అని మాట్లాడుకున్నాం. మంచి ఐరన్ ఉంది. ఈరోజు చూసుకుంటే నేను తీసుకునే ఆహారంలో కూడా కరివేపాకు ఎక్కువే తింటాను. పచ్చి కరివేపాకు తినవచ్చు, లేదు ప్రతి కూరలో కూడా కరివేపాకు ఎక్కువ వేసుకుంటాను అని మాట్లాడుకున్నాం. ఈరోజు మీరు గమనిస్తే ఏదో మిత్రులు చెప్తా ఉన్నారు, కరివేపాకు విలువ తెలియక చాలామంది సువాసనకి లేకపోతే రుచి కోసం వేసుకుని తర్వాత తీసి పక్కన పడేస్తూ ఉన్నారు మిత్రులారా. అలాగే మాంసకృతులు అద్భుతంగా ఉంటుంది కందిపప్పులో అని మాట్లాడుకున్నాం. అందుకనే మనం వారంలో 2 లేదా 3 రోజులు పప్పు ఆకుకూర ఖచ్చితంగా మన భోజనంలో ఉండాలి. నేను తీసుకుంటున్న ఆహారంలో ఏ రోజు కూడా ప్రతిరోజు పప్పు కూడా మీ అందరూ చూపించే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే ఎక్కువ పీచు పదార్థం ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, అందులో మాంసకృతులు ఉండాలి, ప్రతిదీ కూడా చూపించే ప్రయత్నం చేశాను. ఈరోజు నేను బీరకాయ, సొరకాయ, చిక్కుడుకాయ అంటే పీచు పదార్థం ఉంది, అది ప్రతి మనిషికి అవసరం అని మాట్లాడుకున్నాం. అదే రోజు గమనిస్తే ఉదయం ఎలా తినాలి, సాయంత్రం ఎలా తినాలని rajiv dixit గారు అద్భుతంగా చెప్పారు. ఉదయాన్నే నుంచి మధ్యాహ్నం తినే భోజనం మీరు ఏం తింటారో అన్నీ పెట్టుకుని మీకు తృప్తిగా కడుపు నిండా తినండి. అదే సాయంత్రం భోజనం, ఉదయం పూట తినే ఆహారం ఏదైతే ఉందో అందులో 50% మాత్రమే తినండి. నీళ్లు కూడా చూసుకుంటే నీళ్ళు ఎప్పుడు తాగాలి? భోజనానికి గంట ముందు, భోజనం తర్వాత గంట, గంటన్నర తర్వాత నీళ్లు తాగాలి అని మాట్లాడుకున్నాం. ఈరోజు ఆహారం విషయంలో, ఆరోగ్య విషయంలో నా మీద నేనే మన సిరిధాన్యాలు తింటే ఎలా ఉంది, దేశవాళీ బియ్యం తింటే ఎలా ఉంది, 36 గంటలు ఫాస్టింగ్ చేస్తే ఎలా ఉంది, గతంలో హైబ్రిడ్ బియ్యం తిన్నప్పుడు ఎలా ఉంది, అంటే కెమికల్ ఫామ్లో పండించిన బియ్యం తింటే ఎలా ఉంది అనేది ప్రతిదీ కూడా నాకు తెలుసు. ఎందుకంటే మన దేహం మీద ఏదైతే బాగుంటుందో దాన్ని మన మీద మనం ప్రయోగించుకుని నలుగురికి చెప్పే ప్రయత్నం చేశాను. అదే చెప్పాను, ఇన్నాళ్ళు ఏది తినకూడదు అది తింటూ దేహం అనే దేవాలయాన్ని ఎంత పాడు చేసుకున్నాము. ఈ రోజున దేహం ఒక దేవాలయం, గుడిలోకి వెళితే పవిత్రంగా స్నానం చేసి చెప్పులు విడిచి కాళ్ళు కడుక్కుని వెళుతూ ఉంటాం. అటువంటిది మనం తీసుకునే ఆహారం ఎలా పండుతూ ఉంది, ఎవరు చేస్తూ ఉన్నారు, అందులో ఏ నూనెలు వాడుతూ ఉన్నారు, మనం ఏం తింటా ఉన్నాము, ఉన్నన్నాళ్ళు కూడా మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అని నమ్మి ఈ రోజున ఈ ఆహారంలో నేను రావడం, అలాగే గో సంరక్షణలో భాగంగా గోవులు సాకడం, గోవుల ద్వారా వచ్చిన గోమయ గోమూత్రంతో ఈ రోజున జీవామృతం, ఘనజీవామృతాలు చేసుకుని పొలాలు పండించడం, దాని ద్వారా వచ్చిన ఆహారాన్ని మీ అందరికీ అందించడం జరుగుతుంది. మిత్రులారా, మీకు ఏదైనా కానీ ఆహారం విషయంలో ఎలా వండుకోవాలి ఏంటి అనే సందేహాలు ఏమైనా ఉంటే కనుక నన్ను సంప్రదిస్తే మీకు నేను అందుబాటులో ఉంటాను ఫోన్లో, లేదంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. సమయం చూసుకుని మీకు అందరికీ ఫోన్ చేసే ప్రయత్నం చేస్తాను.
ఏ బియ్యాలు ఎలా వండుకోవాలని కూడా నాకు సమయం చూసుకుని మీ అందరికీ వీడియోలు చేసి, అంటే మన దగ్గర దేశవాళీ 26 రకాల బియ్యాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఎలా నానబెట్టాలి, ఎంత ఎసరు పోసుకోవాలి, ఎలా వండుకోవాలి, ఎలా తినాలని కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం మాట్లాడుకున్నాం చింతలూరు సన్నాలు, నవారా. ఈ ఆహారం తినేటప్పుడు కూడా మీ అందరికీ చూపించే ప్రయత్నం కూడా చేశాను. అలాగే ఈరోజు చూసుకుంటే ఇది రాజముడి అని మాట్లాడుకున్నాం. రాజముడి వండుకున్నాం. వండుకున్న తర్వాత ఇలా పాలు పెట్టి పాలల్లో వేసి తోడు పెట్టుకున్నాం. ఇలా ఆహారం అయిన తర్వాత మనం తినే ప్రయత్నం చేస్తున్నామని. ఇది మిత్రులారా, ఇది చాలా మంచి ఆహారం. ఈ మధ్యకాలంలో సద్దన్నం అని చెప్పేసి చాలామంది మిత్రులు దేశవాళీ బియ్యాలని పాలల్లో తోడుపెట్టి తినడం కూడా జరుగుతుంది. ఈ రోజున ఆహారం విషయం ఏదైతే ఉందో ఆహారం విషయంలోనే మనం జాగ్రత్తగా ఉంటే ఆహారంలోనే ఆహారమే ఔషధం, ఆహారంలోనే ఆరోగ్యం ఉంది అని మనం మాట్లాడాలి మిత్రులారా. ఈ రోజున చాలామంది మిత్రులు గోవు కావాలండి, పాలిచ్చే గోవులు కావాలని మాట్లాడారు. మధ్యకాలంలో కొంతమంది మిత్రులకి ఎవరైతే మాకు దగ్గరలో గోవులను బేరం చేస్తుంటారో మిత్రుడు, ఆయన్ని సంప్రదించమని అంటే ఆయన ద్వారా మనం ఒక 4-5 గోవులు కూడా వాళ్ళకి అందించడం కూడా జరిగింది. మిత్రులారా, ఇప్పటికైనా ఆలోచిద్దాం, ఆహారమే ఔషధం. మనకి పరిపూర్ణమైన ఆరోగ్యం కావాలంటే మనం ఆహారం వల్లే సాధ్యం. ఈరోజు డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటాం, ఏదో సమస్యని ఆయన చెప్తూ ఉంటారు, ఇవి తినకూడదు, ఇవి తినకూడదు, ఇవి తినమని. అప్పుడు మనం వింటాం. ఎందుకంటే ఆయన అప్పటికి అపాయింట్మెంట్ కోసం మనం వేచి ఉండి ఆయన డబ్బు కట్టి ఆయన ఏం చెప్తాడా అని ఆసక్తిగా వింటూ ఉంటాం. ఆ అవసరమే లేదు. ఈ రోజున ఏ ప్రాబ్లానికైనా 100కి 80% ప్రాబ్లమ్స్ మనమే సాల్వ్ చేసుకోవచ్చు. 12% ఏవైతే ఉందో అది వేరే వాళ్ళ మీద ఆధారపడాలి అని మాట్లాడాం. మిత్రులారా, మనందరం కూడా మంచి ఆహారం తిందాం, అందరం కూడా ఆరోగ్యంగా ఉందాం. విషం లేని ఆహారం ఏదైతే ఉందో అదే మంచి ఆహారం. మీకు ఎవరైతే భూములు ఉన్నాయో మీ కుటుంబాల కోసం మీరు పండించుకుంటే నేను విత్తనం ఇస్తాను మాట్లాడాను. దేశవాళీ విత్తనం ఏదైతే ఉందో ఇదే నిజమైన విత్తనం అండి. హైబ్రిడ్ విత్తనం విత్తనమే కాదు. స్వామినాథన్ వచ్చి హరిత విప్లవం ఒక పేరుతో మన దేశవాళీ విత్తనాల్ని మరుగున పడేసేసి హైబ్రిడ్ విత్తనం తెచ్చుకున్నాకే విధ్వంసం స్టార్ట్ అయింది. ఇప్పటికైనా మనం ఆలోచిద్దాం, మన గోవు, మన భూమి, మన దేశవాళీ విత్తనాన్ని మనం కాపాడదాం, మన ఆరోగ్యాన్ని మనం మెరుగుపరుచుకుందాం.